హనుమకొండ జిల్లా వేలేరులో ఎమ్మెల్యే కడియం శ్రీహరి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించారు. తనపై BRS నేతలు చేస్తున్న నిరాధార ఆరోపణలు నమ్మొద్దని కోరారు. తనపై ఆరోపణలు నిరూపించాలని సవాల్ చేస్తే స్వీకరించకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. తనపై మొరిగే కుక్కలకు తన పనితీరుతో సమాధానం చెబుతున్నారని చెప్పారు.
అధికారాన్ని ఎలగబెట్టి మరి 5 సంవత్సరాల అవకాశం ఇచ్చిన Congress ప్రభుత్వానికి సమయం ఇవ్వకుండా ఇష్టారీతిన మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు నా వంతు ప్రయత్నం వల్ల నా ఎజెండా అంతా ఈ నియోజకవర్గ అభివృద్ధి. నన్ను డైవర్ట్ చేయడానికి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే పని లేదు, పని లేదు, పని లేదు కాబట్టి సమయం ఉన్నది కాబట్టి పసలేని ఆరోపణలన్నీ చేస్తున్నారు. అవన్నీ నేను పట్టించుకోను. చెప్పవలసిన కాడ అన్ని విషయాలు వివరంగా చెప్తాను. నేను చెప్పిన విషయాలకు మాత్రం స్పందించడం లేదు ఎవరు, నా సవాలును కూడా ఎవరు స్వీకరించడం లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఇక పిచ్చోళ్ళని వదిలిపెట్టవలసిందే తప్ప అంతకంటే ఎక్కువ మనం చేసేది ఏం లేదు. వాస్తవంగా ఎక్కడ కూడా అది ఆధారాలు లేవు. నిరాధారమైన ఆరోపణలు చేయడము, 16 మాసాలు కానీ.